హాయ్ అండి, ఈరోజు ఫ్రైడే వెజ్ బిర్యానీ చేద్దామండి. చూసారు కదా ఏమేమి కావాలో. ఒకసారి ఒక బాండిలు పెట్టేసి ఒక 3 స్పూన్లు నెయ్యి వేసానండి. దాంట్లో జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలక్కాయలు, చెక్క, లవంగాలు వేసేసి కొంచెం బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి ఇలా వేయించుకోవాలండి. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి కొంచెం దోరగా వేయించేసిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టిన క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు వేసేసుకొని కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మసాలా పొడి వేసానండి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఒకసారి ఇలా కలబెట్టేసుకొని ఇప్పుడు ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. తర్వాత ఇలా కలుపుకోవాలి. తర్వాత మనకి మళ్ళీ ఒక గ్లాసు రైస్ అండి, ఈ కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. దాంట్లో కొంచెం చాట్ మసాలా, బిర్యానీ మసాలా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఒక మనకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలండి. తర్వాత కడిగి పెట్టిన రైస్ వేసేసి ఇలా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూసారా ఎలా అయిందో. ఇప్పుడు మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్ అంటే వేయించి పెట్టిన ఆనియన్స్, ఒక స్పూను నెయ్యి వేసేసి మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టుకోవాలి. చూసారా ఎలా అయిందో. బిర్యానీ చాలా చాలా ఉంటుందండి. కరెక్ట్ కొలతలతో అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.